Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ శుక్రవారం రోజు దుర్గమ్మ హారతిని తాకి ఆశీర్వాదం తీసుకో. ఇరవై నాలుగు గంటలలోనే నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఒకరు చెప్పండి అక్క అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ విశ్వానంద గారు. చాలా నమ్మకమైన గురువు గారు అనమాట. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా చాలామందికి మంచి జరిగిందండి. వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం లభించింది. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double five double zero double seven double five seven. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే విద్య, చదువు, ఉద్యోగం, రాజకీయం, విదేశీ వ్యాపారం, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, నాగదోషం, కుజదోషం, సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే తక్షణమే మీకు శాశ్వత పరిష్కారం లభించాలంటే గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది చెప్పించుకోండి. పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మనకు మన సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది చూపబడుతుంది. చాలా నమ్మకమైన గురువుగారు, వందకు వంద శాతం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ ఎంతోమంది ఈ గురువుగారి దగ్గర చూపించుకొని లబ్ధి పొందారనమాట. ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ శుక్రవారం రోజు దుర్గాదేవి ఆశీర్వాదం పొందిన నీకు జీవితంలో ఎటువంటి దానికి లోటు లేకుండా నీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ బాబా మాటలను ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా ఆలకించి చూడు. నీ మనసుతో పాటు నువ్వు కూడా ఎంతో సంతోషానికి గురవుతావు. నీ ముఖంలో చిరునవ్వు చూడాలని రాబోతున్నాను. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నీ తండ్రి నువ్వు నమ్మితేనే సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలుచుచున్నాడు. తన బిడ్డలను ఒంటరిగా విడిచిపెట్టడు. ఇక నీవు నా దర్శనానికి రాలేకపోతున్నావని నీ మదిలో చాలా చింతిస్తున్నావు కదమ్మా. మీ సాయితో నువ్వు చెప్పే మాటలు ఆయన వింటున్నాడా లేదా అనే అనుమానం ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు.
ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను కాబట్టి. నువ్వు ఆలోచించవు, అలాగే బాధపడవు. నీ గురించి నాకు తెలియదా? ఎక్కడ నీ పలుకు విన్నా, నీ ప్రార్థన నాకు వినిపించినా వెంటనే నేను కదిలి వస్తాను. కానీ నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు చాలా బాగా చక్కగా నీడలాగా నువ్వెప్పుడూ కనిపిస్తూనే ఉంటావు తండ్రి, మరి నేను బాధగా ఉన్నప్పుడు మాత్రం నువ్వు కనిపించడం లేదు అని చెప్తూ ఉంటావు. అందుకు మరి నా సమాధానం ఏమిటో తెలుసా? నేను భరిస్తున్నాను కాబట్టే నీకు కనిపించకుండా నీలోనే దాగి ఆ బాధను నేను భరిస్తున్నాను. కొంచెం ఓపిక పట్టు, నీ కష్టమైన రోజులన్నీ కూడా గడిచిపోతున్నాయి. దుర్గాదేవి అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ తల్లి చల్లని చూపు నీపై ఉన్నప్పుడు నీకు ఎటువంటి బాధలు కలగవు. ఈరోజు నిన్ను కష్ట సమయంలో విడిచిపెట్టి వెళ్ళిన వారందరూ కూడా రేపు నీ వైపే చూస్తారు. ప్రతి దశ మంచిదేనా జీవితంలో ఒక భాగం. ప్రతి పరిస్థితి భగవంతుడి ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. ఆయన మిమ్మల్ని నిరాశకు గురి చేయడు. మంచి సంకల్పంతో పనిని ప్రారంభించాడు. కాకపోతే కొన్ని అవాంతరాల వలన కొన్ని ఆటంకాలైతే ఏర్పడ్డాయి. నిరసమే, నేను ఒప్పుకుంటాను. అదే సమయంలో నీవు నమ్మిన వారి సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నువ్వు నమ్ముకున్నటువంటి నీ దైవం నిన్ను మాత్రం విడిచిపెట్టలేదు. నమ్మకంతో ముందుకు అడుగులు వేయి. చిన్న చిన్న ఆటంకాలు ఎన్ని వచ్చినా కంగారు పడవద్దు. నీ వెనక నేనున్నానని ఎప్పుడూ మర్చిపోవద్దు. దేనికి కంగారు పడవద్దు. అన్నీ నేనే చూసుకుంటానుగా. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. ఎవరి తోడు లేకపోయినా సరే నేను నీకు తోడుగా ఉన్నాను. నా భక్తుల కోసం నాపై ఎలాంటి ఇబ్బందులు పడటానికైనా నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగా ఉంటుంది. నన్ను ఎంత నమ్మితే నేను కూడా అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ ప్రేమిస్తూ ఉంటాను. కానీ నాకు నీ ప్రేమ మాత్రమే. నా స్థానం షిరిడీలో కాదు. ఎప్పుడు పిలిచినా నీ ముందే ఉంటాను. నేను దేశకాలాలకు అతీతుడిని. నేను అంతటా ఉంటాను. ఏంటి నా జీవితం, నాకెందుకు ఇలా అవుతుంది అని మాత్రం ఎప్పుడూ దిగులు పడవద్దు. వారు కూడా నీ గురించి పూర్తిగా తెలుసుకుంటారు. ఎవరు నీ చెంతకు తిరిగి వచ్చినా అందరితో చక్కగా ఉండు. అదే నువ్వు నీ కుటుంబంతో ఎక్కువగా గడుపుతూ ఉండు. వారితో ఎక్కువ సంతోషంగా గడిపేందుకు సమయాన్ని కేటాయించు. ఇక కంగారు వదిలేసి శాంతంగా ఉండు. అన్నీ కూడా జరగవలసినటువంటి సమయానికి నీకు తప్పకుండా జరిగేలా చేస్తాను.
ఈ బాబా అనుగ్రహిస్తాడు. ఏది కూడా ఆగమంటే ఆగేటువంటి పరిస్థితి కాదు, అలాగే ఆగేది కూడా కాదు. కాలం అనేది తన పనిని తాను నిర్వర్తిస్తూ వెళ్ళవలసిన వెళ్ళవలసినది కదా. నీ చుట్టూ ఉన్న వారందరికీ కూడా నీ గొప్పతనం, నీ మంచితనం తెలిస్తే రోజు తప్పకుండా వస్తుంది. నీలోనే నేనున్నాను, నువ్వే నన్ను చూడలేక బాధపడుతూ ఎక్కడో ఉన్నానని భ్రమపడుతూ ఉన్నావు. నీ భ్రమలన్నీ కూడా తొలగించుకో. నీ సాయి చేసేటువంటి చమత్కారాలన్నీ కూడా నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. నా తోడు నీకెప్పుడు కూడా ఉంటుంది. మరొక మాట, నీకు వచ్చినటువంటి కష్టమే నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. పరిపూర్ణంగా విశ్వసించు. నీ సంకల్పం చాలా గొప్పది. అది తప్పకుండా విజయం వైపు అడుగులు వేసే విధంగా చేస్తుంది. అందరికీ వారి వారి కోరికలను బట్టి, అలాగే వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి వారందరికీ కూడా నీ తోడును అలాగే నీ ప్రేమను ఎన్నో రోజుల నుండి అందిస్తూనే ఉన్నా. కానీ బాబా, మరి నన్ను చూస్తే మాత్రం నీకెందుకయ్యా అంత కోపం, నేనేం పాపం చేశాను అని నువ్వు నన్ను అడిగినటువంటి ఒక్క ప్రశ్నకు నేను చెప్పేటువంటి సమాధానం ఏమిటో తెలుసా? ఇన్ని రోజులు కూడా అనుభవించిందంతా కూడా నిజం చెప్పాలంటే రాజరికమే. తర్వాత నుండి నువ్వు ఏది మంచి ఏది చెడు అనే జీవితంలో ఎదుర్కొనేటువంటి ప్రతి కష్టానికి కూడా నువ్వు తప్పకుండా పోరాడగలిగేటువంటి శక్తి, ధైర్యాన్ని పరిపూర్ణంగా తెలుసుకున్నాం. కష్టకాలం అంటే నిజంగా చాలా గొప్పది. అందులో నువ్వు ఎన్నో అనుభవించావు. ఎలాగంటే అది కూడా గుర్తించలేనటువంటి విధంగా. అప్పుడే నువ్వు నీ జీవితంలో తర్వాత నువ్వు విజయాన్ని పొందిన తర్వాత అప్పుడు నీకు అనిపిస్తుంది, అప్పుడు ఏదైనా కానీ చిన్న కష్టం వచ్చినా సరే అది ఏం చేస్తుంది? కాబట్టి చిన్న చిన్న కష్టాలనేటివి కూడా మనుషులకు ఎప్పుడు కూడా విపరీతమైనటువంటి బాధకు గురి చేయలేకపోయినా వారికి మాత్రం ఎవరు ఏంటో, ఎలాంటి పరిస్థితి వస్తే మనం ఏం చేయాలి అనేది మాత్రం తప్పకుండా గుణపాఠాన్ని నేర్పిస్తుంది. మీ జీవితాన్ని నీవే చిన్న చూపు చూస్తున్నావు. నిరంతరం నమ్ముతూ ఆయనపై నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకున్నావు కాబట్టి తప్పకుండా నేనంతకు నీకు రెట్టింపు సంతోషాన్ని ఇస్తాను. విజయదేవత అడుగు పెట్టబోతుంది. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టాలన్నిటికీ కూడా మంచి రోజులు వస్తున్నాయి. స్పష్టంగా పలికేటువంటి రోజులు రాబోతున్నాయి. కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కేటువంటి ఆనందం నీకు కలుగుతుంది. అదృష్టం నీకు రాబోతుంది. రెండు నిమిషాలు నా మాటలను ప్రశాంతంగా ఆలకించినందుకు నిజంగా నీకు అభినందనలు. నీ కష్టానికి ముగింపు పలకబోతున్నాను. సంతోషంగా నువ్వు నీ కుటుంబంతో గడపాలని ఈ సాయి కోరిక. సమస్త పాపాలు కూడా పూర్తయిపోతాయని, నీకు తొలగిపోతాయని చెప్తున్నాను. నీకు ఇక ఆసన్నమయ్యేటువంటి కాలం అంతా కూడా సంతోషకరమైనటువంటిది కాలమే. ఆనందంగా జీవితాన్ని గడపమని మరొకసారి ఈ సాయిని కోరుకుంటున్నాను.
సహనంతో శ్రద్ధ సబూరితో ఉండి చూడు, జీవితం నీకు ఎన్నో విలువైన పాఠాలను నేర్పుతుంది. ఓర్పు ఎప్పుడు కూడా ఓటమిని ఎరగనివ్వదు. సహనంతో సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఈ రెండు నీ జీవితంలో ఉంటే ఎన్నడూ కూడా నువ్వు ఓడిపోవు. ఇది నీ సాయి మాటగా నేను చెప్తున్నాను. శ్రద్ధగా ఆలకించి పాటించి చూడు, నీకంతా కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఎదురు చూసే ఒక చక్కటి మాట, జీవితంలో అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగాలంటే సంపూర్ణంగా గురువు అనుగ్రహం కావాలి. గురువు బలం కోసం నువ్వు ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి ఈ చిన్న పనిని చేయి. నువ్వు ఏదైనా శుక్రవారం రోజు దుర్గామాత ఆలయానికి వెళ్ళి అక్కడ గోమాత ఉంటే కనుక గోమాత చుట్టూ నువ్వు తొమ్మిది ప్రదక్షిణలు చేసి గోమాతకు శనగలు నైవేద్యంగా తినిపించి ఇంటికి తిరిగి వస్తే కనుక నీ జీవితంలో ఒక పెద్ద మార్పును నువ్వు తప్పకుండా గమనిస్తావు. నీ కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. నేను చెప్పినటువంటి ఏ విషయమైనా కూడా అది నీ కోసమేనని గుర్తించి శ్రద్ధగా ఆ పనిని నిర్వర్తిస్తే చాలు. నీ మనసుతో కానీ, నీ నోటితో కానీ, నీ చేతులతో కానీ, నీ ప్రవర్తనతో కానీ ఎవరి మనసును నువ్వు నొప్పించకూడదు. అందరిపై దయ కలిగి ఉండు. నీ సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు నువ్వు చేయకూడదు. నిన్ను ఎవరితో నువ్వు పోల్చుకోకూడదు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితాన్ని చూసి నువ్వు సంతోషించాలి తప్ప బాధపడకూడదు. నాకు అన్ని కష్టాలే, నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, అందరూ కూడా నా ముందు చాలా ఎదిగిపోతున్నారు, నేను మాత్రం ఇలా పాతాళానికి పడిపోతున్నాను అని నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే ఎవరి కర్మలను బట్టి, ఎవరు చేసిన పాపపుణ్యాలను బట్టి వాళ్ళు జీవితాన్ని అనుభవిస్తున్నారని మాత్రం మనం గుర్తు చేసుకుంటే చాలు. అలా కాకుండా ఇతరుల సంతోషాన్ని చూసి మనం ఓర్వలేకపోవడం, ఇలాంటి పనులు చేయకుండా నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఒకరికి దేవుడు ఎంత అనుగ్రహిస్తాడో అంతే జరుగుతుంది. వాళ్ళకు సంతోషాన్ని ఇస్తున్నాడంటే వాళ్ళు చేసిన గత జన్మ పుణ్యాల వలన వాళ్ళకు అవన్నీ జరుగుతున్నాయని మనం అర్థం చేసుకోవాలి. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైనా అతను దేవుడి కంటే గొప్ప గొప్పవాడు కాబట్టి దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసే వారికి పెట్టే దండాన్ని దేవుడు ఎప్పుడూ కూడా స్వీకరిస్తాడు. నువ్వు ఎవరికైతే సహాయం చేయాలని అనుకుంటావో, ఎవరైతే నీకు సహాయం చేసి నువ్వు వాళ్ళకు రుణపడి ఉంటావో ఎప్పుడూ కూడా వాళ్ళను నువ్వు మర్చిపోకూడదు. ఒకరికి మనం సహాయం చేస్తున్నామంటే అది నీకు కూడా తెలియకూడదు. అలా కాకుండా నువ్వు సహాయం చేసిన తర్వాత నేను అంత సహాయం చేశాను, ఇంత సహాయం చేశానని నువ్వు ఇతరులకు గొప్పలు చెప్పుకోకూడదు. పైనున్న భగవంతుడు అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు. నువ్వు చేసిన సహాయం ఊరికే పోదు, పదింతలు రెట్టింపై నీకు సంతోషాన్ని ఇస్తుంది. నీ కుటుంబాన్ని అంతా కూడా రక్షిస్తుంది. నువ్వు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
అలా కాకుండా నువ్వు చేసిన సహాయాన్ని పది మందికి చెప్పుకోవడం వలన నువ్వు చేసిన సహాయానికి ఎలాంటి విలువ ఉండదని నువ్వు గుర్తుపెట్టుకో. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు ఎంతో బాధపడుతూ ఉంటావు. ఎన్నో కన్నీళ్ళు కార్చిన రోజులు, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు, ఎన్నో ఎన్నెన్నో కలతలు నన్ను వేధించినా సరే నేనెప్పుడూ కూడా నేను నిన్ను నిందించలేదు బాబా. నీవు పెట్టే ఈ జీవిత పరీక్షలో నన్ను గెలిపించినా ఓడించినా నేను చింతించను బాబా. నిన్ను మనసారా కోరేది ఒక్కటే, మనసు అలజడి తొలగించి మనశ్శాంతిని సదా ప్రసాదించు అని ఎప్పుడు కూడా నేను నీకు చెప్తూనే ఉంటాను. నీకు నేను ఈరోజు కఠినమైన పరీక్షలను ఇస్తున్నాను అంటే రేపటి రోజున నీకు ఎంతో సులువైన జీవితం లభించబోతుంది. ఎంతో సంతోషాలమైన జీవితం నీకు ఇవ్వబోతున్నానని అర్థం చేసుకుంటే చాలు. నిశ్శబ్దంగా ఉండడం అంటే తాను దైవంతో ఉండడం, మౌనంగా ఉండడం అంటే తానే దైవంగా ఉండడం. మొదటిది వాక్య మౌనం, రెండవది మనోమౌనం. ఎప్పుడు కూడా మీ మనసు కలత చెందినప్పుడు, మీరు పడుతున్న బాధ భరించలేనిదిగా ఉన్నప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను మీరు చదవండి. నా సచ్చ సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మీకు సహాయపడుతుందని నేను మీకు హామీ ఇస్తున్నాను. నా మాటలపై నమ్మకం ఉంచండి. నేనెప్పుడు కూడా పైకం రూపంలోనే దక్షిణ కోరుతానని అనుకోకండి. మీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుకుంటాను. మీలోని ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించండి. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్య కృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండడం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండడం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతుష్టి, మృదుత్వం, మృదు భాషణం ఈ లక్షణాలను పెంచుకోండి. వాటిలో కొంత నాకు దక్షిణగా సమర్పించండి. మనదని రాసిపెట్టింటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మనల్ని వెతుక్కొని వస్తుంది. అది వస్తువైనా సరే, మనిషి మనిషి అయినా సరే. మీరు ఎవరి కోసం ఎక్కువగా చింతించకండి. ఎందుకంటే నీ నుదిటి రాతలో, నీ జీవితంలో ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. అంతే తప్ప నువ్వు ఎంత పోరాడినా, ఎంత వెతికినా, ఎంత ప్రయత్నించినా సరే అది నీకు దక్కాలంటే మాత్రమే దక్కుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకొని నువ్వు నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా కొనసాగిస్తూ ఉండు. ఎవరి గుణం ఎలాంటిదో వారు అలాంటి ఫలితాన్నే తప్పకుండా పొందుతారు. నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు ఫలితాన్నే పొందుతావు. నువ్వు చేసే పనులపై నీ జీవితం ఆధారపడి ఉంటుంది. నువ్వు చేసే మంచి చెడులపైనే నీ జీవితం రాసిపెట్టిందని గుర్తుపెట్టుకొని జీవితంలో ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని కష్టాల పాలు కాకుండా, ఎవరిని చూసి ఓర్వకుండా, ఎవరిని మనసుని నొప్పించకుండా, నీ చేతులతో నీ మనసుతో ఎవరిని గాయపరచకుండా ఎప్పుడు కూడా ఇతరులను ప్రేమపూర్వకంగా చూసుకుంటూ, హృదయపూర్వకంగా ఉంటూ, అందరితో ఎప్పుడూ కూడా స్నేహపూర్వకంగా శ్రద్ధ సబూరిని అలవరుచుకొని నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలి.
ఎప్పుడు కూడా సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొకటి ఉండదు. నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడూ కూడా బాధపడొద్దు. ఎప్పుడు కూడా సహనంతో ఉంటే కనుక నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎవరైనా సరే పరమనిందకు పాల్పడితే నన్ను బాధ పెట్టిన వారవుతారు. నేనెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడొద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా సరే అసలు స్పందించొద్దు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఎవరు చేసిన పాపాలకి వాళ్ళే ఫలితం అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవిస్తావు, ఇంకొకరు అనుభవించరు కదా. ఇదే ఆనంద మార్గం. అందుకే మనం చేసిన పాప పుణ్యాలను బట్టి మన జీవితం అనేది రాసిపెట్టి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం పాపాన్ని చేయకూడదు. పాపాలకు చేసేటప్పుడు మనం ఒక నిమిషం ఆలోచించాలి. మనం చేస్తున్న పని తప్ప కరెక్టా అని ఒకసారి నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకొని నువ్వు ముందడుగు వేయాలి. నీకు అది చేయడం వలన మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అది చేస్తే మనకు పాపమా పుణ్యమా అని నువ్వు ఒక్క నిమిషం జ్ఞప్తికి తెచ్చుకొని ఆ పనిని కొనసాగించాలి. అంతేకాని నీ ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఎదుటి మనిషిని బాధ పెట్టుకుంటూ పోతే కనుక జీవితంలో కష్టాల పాలవుతావు, కర్మను అనుభవిస్తావు. కర్మ సిద్ధాంతాన్ని ఆ దేవతలు కూడా దేవుళ్ళు కూడా తప్పించుకోలేరు. కాబట్టి మనం మనుషులం కాబట్టి ప్రతి కష్టానికి మనం ఫలితం అనుభవించక తప్పదు. అందుకే మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. మనం సంతోషాలను అనుభవించాలంటే ఎటువంటి పాపాలకు చేయకూడదు. సంతోషంగా జీవితాన్ని గడిపేందుకు, ప్రతి ఒక్కరితో సంతోషంగా జీవించేందుకు ఎప్పుడూ కృషి చేస్తూ ఉండాలి. మనదని రాసి పెట్టుంటే ఈ ప్రపంచంలో ఎక్కడైనా మనకు దక్కుతుందని చెప్తూనే ఉంటాను. లేని దానికోసం పోరాడి జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో ఈ బాబా చెప్పిన ప్రతి మాటను కూడా జ్ఞప్తికి చేసుకొని జీవితంలో సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఆ దుర్గాదేవి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుందని నేను మాటిస్తున్నాను. మీకు వీలైతే కనుక ఈరోజు మీరు దుర్గమ్మ ఆలయానికి వెళ్ళి నేను చెప్పిన విధంగా గోమాత చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించి రండి. ఇంటికి వచ్చేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా చక్కగా తిరిగి వస్తే కనుక నువ్వు ఇంటికి వచ్చేలోపే నీ జీవితంలో ఒక పెద్ద మార్పును నువ్వు గమనిస్తావు. నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరి నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని నేను నీకు మాటిస్తున్నాను. బాబాగారు చెప్పినటువంటి సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.